హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఏదో ఒక కామెంట్ కూడా చేయండి నా వీడియో చూశాక బాగుందా బాగాలేదా, ఏమైనా మార్చుకోవాలా అలా అని. నేనైతే ఈరోజు రాగి పిండి వడియాలు చేశానండి. అవి మీకు ఒకసారి చెప్దామని, ప్రాసెస్ ఏంటా అని చూపిస్తా. చాలా బాగుంటాయి, చాలా బాగా పొంగుతాయి కూడా. చూడండి, ఇట్లా వేయంగానే భలే పొంగుతున్నాయి. ఇవి చాలా హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసుకోండి. అన్ని రకాలు చేసుకోవచ్చు. ఇట్లాంటి హెల్తీ ఫుడ్ కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి కదా. ఎలా ఏంటనేది చూపిస్తా.
కనిపిస్తుందిగా, అంగో కనిపిస్తుంది. అది కాను కదా, కోను కదా, కోను.
ముందుగా అయితే ఒక కప్పు రాగి పిండి తీసుకున్నానండి నేను జల్లిచ్చి. ఇదైతే ఒక బౌల్లో పోసుకుంటున్నా. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు వాటర్ వేసి మొత్తం కలుపుకోవాలి. ఉండలు లేకుండా అయితే మొత్తం కలిపేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఒక కప్పుకి ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అయితే పోసుకున్నా. ఉండలు లేకుండా కలిపేయాలి. ఇది ఉండలైతే ఉండవండి, ఊరికనే వాటర్లో కలిసిపోతుంది అనమాట, ఉండలేం గట్టు. ఒకసారి అలా కలిపేసి మళ్ళీ ఒక కప్పు వాటర్ పోసి మళ్ళీ ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసేయాలి. ఇదిగోండి, మళ్ళీ ఇంకో కప్పు వాటర్ పోస్తున్నా. కొలతలు మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలండి. అటు ఇటు అయిందంటే మళ్ళీ వడియాలు సరిగా రావు. ఇప్పుడు నేనైతే 2 కప్పులు వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. కౌంట్ చేసుకోవాలి కదా, ఎక్కువ తక్కువ అయితే పోయొద్దు. మొత్తం ఒకసారి కలిపి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు నేను గ్యాస్ మీద మందంగా ఉన్న గిన్నె అయితే ఒకటి పెట్టుకుంటున్నానండి. ఇలా ఇందులో ఇప్పుడు 6 కప్పుల వాటర్ పోయాలి. ఒక కప్పు పిండికి మొత్తం 8 కప్పుల వాటర్ అయితే పడుతుంది. నేను ఇందాక పిండి కలుపుకునేటప్పుడు 2 కప్పుల వాటర్ పోసాయి కదా, ఇప్పుడు ఇందులో అయితే 6 కప్పుల వాటర్ అయితే పోస్తున్నా అనమాట. ఖచ్చితంగా కొలతలు మాత్రం అటు ఇటు అయితే కావద్దు, పిండి ఖరాబ్ అవుతుంది, వడియాలు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మూత పెట్టుకొని మరిగే వరకు ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి చూడండి బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు నేను ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నా. చూసేసుకోవాలి, మరి ఫస్ట్ ఎక్కువ తక్కువ అయితే వేసుకోవద్దు, మళ్ళీ కష్టమైతే ప్రాబ్లం కదా. ఇప్పుడు ఇందులో గ్యాస్ స్లో చేసి పిండి అంతా ఒకసారి అయితే కలుపుకుందాం. పిండి అంతా అడుగు పట్టేస్తుందండి, పక్క కలిపి పోసుకోవాలి. మొత్తం పిండి అంతా ఒకసారి కలిపి మరిగే వాటర్లో అయితే పోసేస్తున్నా.
ఇది వెంటనే బౌల్ పక్కన పెట్టేసి వెంటనే కలిపేయాలి, అడుగు అంటుతుంది కదా, వెంటనే కలిపేయాలి. ఇది బియ్యపిండి వాటి రవ్వ వాటిలాగైతే ఎమ్మట్లో చిక్కబడదు అనమాట, కొంచెం టైం తీసుకుంటుంది. సో ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించాలి. పిండి బాగా ఉడకాలండి, అది మాత్రం మస్ట్ అనమాట. పిండి ఉడకపోయినా ఇరిగే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ మీడియంలో చేసుకుంటూ ఉడికియాలి. నేనైతే ఇంకా సరిపోతుందండి ఈ మాదిరిగా అయితే. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. మళ్ళీ చల్లారినాక ఇంకొంచెం చిక్కబడుద్ది కదా, ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఏవైతే వేసుకోవాలనుకుంటున్నామో అవైతే వేసేద్దాం. నేనైతే చిల్లీ ఫ్లేక్స్ వేసేసిన, ఇంకా జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసిన. ఇదైతే నువ్వులు మనకి నచ్చినట్టు మనకి నచ్చినవి వేసుకోవచ్చు అనమాట. ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు, అల్లం అవన్నీ మిక్సీ బట్టి కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం మిక్సీ బట్టి ఆర్తి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకోకుండా మన ఇష్టం అనమాట, ఏది నచ్చితే అది అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేసిన. ఇదంతా పూర్తిగా చల్లారిపోవాలండి. నేనైతే కవర్ మీద పెడుతున్నా కాబట్టి పూర్తిగా చల్లారిస్తా. కాటన్ క్లాత్ మీద పెడితే మరి సరిగా రావండి పక్కా అయితే. ఇక కవర్ మీదే పెట్టుకుంటే బెటరు. ఇదైతే పూర్తిగా చల్లారింది. నేనైతే పైకి వచ్చేసిన అనమాట పెడదామని. కవర్ నీట్గా ఉంచుకొని ఇలా ఒక్కొక్క గంట పోసుకుంటూ పోవాలి. ఇవైతే స్ప్రెడ్ చేయొద్దు. నేను కొన్ని స్ప్రెడ్ చేసిన అనమాట, కొన్ని ఏమో ఇట్లా పోసిన, కొన్ని స్ప్రెడ్ చేసిన. స్ప్రెడ్ చేసినవి ఏమో ఇరిగినాయి అనమాట తీసేటప్పుడు. ఇట్లా పోసి మంచిగా ఎండి వీటికి వీటికి మంచిగా వచ్చినాయి అనమాట. సో ఇలా స్ప్రెడ్ అయితే చేయకుండా ఉండటమే బెటరు. ఇట్లా పోసి వదిలేయండి. నేను కొన్ని ఇట్లా ఒక 4-5 స్ప్రెడ్ చేసిన అంతే అనమాట, ఎక్కువైతే చేయలేదు. స్ప్రెడ్ చేసినవి కూడా వచ్చినాయి, కానీ కొంచెం అయితే ఇరిగిపోతున్నాయి ఒక సైడ్కి అట్లా పలచగా అయిన కాడ. ఇక ఇట్లా అన్నీ అయితే వడియాలంతా పిండంతా ఒక్క రోజులోనే ఎండిపోయిద్ది. నేనైతే డాబా పైన ఎండకు పెడుతున్నా. ఇట్లాంటి ఇంట్లో ఫ్యాన్ కిందనే పెట్టుకోవచ్చు సమ్మర్లో, ఈజీగా 2 డేస్ పట్టిద్ది అంతే, ఎండిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం వేసుకుంటూ మరీ ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా అలా చేసుకుంటే అయిపోతుంది. చూడండి మొత్తం ఇలా వేసుకోవాలి. చాలా టేస్టీ ఉంటే, టేస్టీ పక్కన పెడితే హెల్దీ కదా, స్నాక్స్ లాగా పిల్లలకి దేనికైనా యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి అన్నీ ఇటు సైడ్ స్ప్రెడ్ చేసే కానీ అటు చూడండి, అటు సైడ్ స్ప్రెడ్ చేయలేదన్నమాట నేను. అంటే స్ప్రెడ్ చేస్తే ఎట్లా వస్తాయని ట్రై చేద్దామని.
ఇక తీసేసాను అనమాట. వడియాలు కూడా తీసేసా, తీసి కిందకి తీసుకొని వచ్చిన. ఆ వీడియో అయితే తీయలేదు నేను. చూడండి చాలా చాలా మంచిగా వచ్చినాయి, టేస్ట్ కూడా హెల్తీ కూడా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అయితే నేను ఆయిల్లో వేసి ఈ ఎట్లా పొంగుతూ ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు. ఆయిల్ అయితే ఫుల్ హీట్ అయితే అవ్వాలండి. హీట్ అయ్యాకే మళ్ళీ కొంచెం కాలిందంటే అవి రావు, ఫుల్ హీట్ అవ్వాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. అందులో వడియం వేసాక కూడా చూడండి ఇరిగిపోతుంది. అది పల్చగా నేను స్ప్రెడ్ చేసా కదా అదనమాట, పల్చగా అయ్యి అక్కడ అట్లా గ్యాప్ వచ్చింది. ఇట్లనే ఇక అన్నీ వేయించుకోవటం అనమాట. చాలా హెల్తీ. ఒకసారి అయితే చూడండి, పట్టుకోగానే ఇట్లా పట్టుకొని క్రిప్సీకి భలేగా ఉన్నాయి, అది కూడా చూసేయండి.
కనిపిస్తుందిగా, అంగో కనిపిస్తుంది. అది కాను కదా, కోను కదా, కోను. అది కోను.